రెగ్యులర్గా బీట్రూట్ జ్యూస్ తాగే వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి. హెల్దీవి తినడం కంటే జంక్ తినే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు నాకు తెలిసి. డైలీ తాగితే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ గ్లోయిగా అవుతుంది అని తెలిసినా కూడా తాగం కదా. కానీ ఒకసారి ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఒక బీట్రూట్, 2 క్యారెట్లు తీసుకొని పీల్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి వేసి వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసి వడపోసుకోవాలి. ఇలా స్ట్రైనర్తో కాకుండా కాటన్ క్లాత్లో వేసుకొని వడపోసుకుంటే ఈజీగా అయిపోతుంది. వడపోయడం ఎందుకు, అలాగే తాగేయొచ్చుగా అంటారేమో. అలాగే తాగేయొచ్చు, కానీ వడపోసుకుంటే ఇంకా ఈజీగా తాగుతాం కదా. అయినా ఈ పల్ప్ చూడండి, ఈ పల్ప్లో జ్యూస్ అయితే ఏం లేదు. ఇంకా కొన్ని వాటర్ వేస్తే పల్ప్ మొత్తం తెల్లగా అవుతుంది. ఇప్పుడు ఈ జ్యూస్లోకి హాఫ్ లెమన్ని వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా 1 లేదా 2 స్పూన్ల వరకు హనీని వేసుకొని మంచిగా మిక్స్ చేసిన తర్వాత గ్లాస్లో వేసుకొని తాగేయడమే. ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తాగేస్తారు.